ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినటువంటి తీరు, జిల్లాల వారీగా పోలింగ్ శాతం, ఓవరాల్గా ఎలాంటి ఫలితం రాబోతుంది అనే దాని మీద ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన కొందరు కీలక నాయకులతో పాటు ఐప్యాక్ ప్రతినిధులతో కూడా సమావేశమయ్యారు. మొత్తం అన్ని జిల్లాల వారీగా, అన్ని జిల్లాలంటే ఉమ్మడిగా కాదు, ఓవరాల్గా ఇరవై ఆరు జిల్లాల వారీగా, కొత్త జిల్లాల వారీగా సమీక్షలు చేసి మొత్తం మీద అయితే ఫలితాన్ని తేల్చేశారు. రాబోయేది ఖచ్చితంగా మన ప్రభుత్వమే. సో ఆ నిశ్చిత అభిప్రాయానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఖచ్చితంగా వచ్చేశారు. విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి ఈ ఇటువంటి నగరాలలో పోలింగ్ శాతం తగ్గడమైన, గ్రామీణ ప్రాంతాలు, మహిళలు అండ్ సీనియర్ సిటిజన్స్లలో పోలింగ్ శాతం పెరగడమైన, అరవై నుంచి డెబ్బై శాతం మహిళల ఓట్లు మన అకౌంట్లోనే పడ్డాయి, మన మనకే ఓట్లు వేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ సమీక్షలో బలంగా నమ్మినారట. అండ్ ఓవరాల్గా పోలింగ్ జరిగినటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో పురుషుల ఓటర్ల కంటే కూడా మహిళల ఓటర్లే ఎక్కువ శాతం నమోదైందట. ఓ అంటే ఓటర్ లిస్టు ప్రకారం చూసుకుంటే నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో పురుష ఓటర్ల కంటే మహిళా ఓటర్లు ఎక్కువ ఉన్నారు. పోలింగ్ జరిగింది నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో పురుషుల కంటే మహిళా ఓటర్లు ఎక్కువ ఓట్లు వేశారట. సో మహిళా ఓటర్లు పాల్గొనడం, ఇన్ని నియోజకవర్గాలు ఎక్కువ ఓటింగ్ అవ్వడం, ఈవెన్ చాలా చాలా బిగ్ రిజల్ట్ మనకు అనుకూలంగా రాబోతుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ సమీక్షా సమావేశంలో ఘంటాపథంగా చెప్పారట. అండ్ ఇరవై ఆరు జిల్లాలలో నాలుగు జిల్లాలలో అయితే మనం కాసింత వెనకబడ్డ మాట నిజమే, అదేమి ముందు నుంచి మనకున్నటువంటి అంచనానే. స్థానికంగా ఉన్నటువంటి మన నాయకుల మధ్య విభేదాలు, కొన్ని కులం కారణంగా అయినా రకరకాల కారణాలతోటి, అంటే ఓవరాల్ ఇరవై ఆరు జిల్లాలలో నాలుగు జిల్లాలు అయితే మనం వెనకబడిన మాట వాస్తవమే. బట్ రిజల్ట్ అయితే చాలా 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 బిగ్ సౌండ్ అయితే చేయబోతూ ఉంది. Don't worry, we are continuing our government అని చెప్పి అయితే చాలా కాన్ఫిడెంట్గా ఈ సమీక్ష సమావేశం ముగిసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కామెంట్స్ ఇవి.